ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన పెంపొందించడం, ముందస్తు నిర్ధారణ ప్రాముఖ్యతను తెలియజేయడమే లక్ష్యంగా మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరులో అవగాహన ప్రెస్ మీట్ నిర్వహించబడింది. భారతదేశంలో ప్రతి సంవత్సరం సుమారు 14 లక్షలకు పైగా కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని, అలాగే క్యాన్సర్ మరణాల్లో పెద్ద శాతం ఆలస్యంగా గుర్తించడం వల్లనే జరుగుతున్నాయని డాక్టర్లు తెలిపారు. ముందస్తు స్క్రీనింగ్, జీవనశైలి మార్పుల ద్వారా అనేక క్యాన్సర్లను నివారించవచ్చునని పేర్కొన్నారు. ప్రారంభ దశలో క్యాన్సర్ను గుర్తిస్తే శస్త్రచికిత్స ద్వారా పూర్తిగా నయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బ్రెస్ట్, నోటి, గర్భాశయ క్యాన్సర్లలో రెగ్యులర్ స్క్రీనింగ్ అత్యవసరమని తెలిపారు. మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్స్ బృందం మాట్లాడుతూ, G Rangaraman, doctor Shravan Kumar Reddy, doctor Y Mounika Reddy మాట్లాడుతూ, ఆధునిక కీమోథెరపీతో పాటు టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ వంటి చికిత్సలు అందుబాటులో ఉండడంతో క్యాన్సర్ చికిత్స ఫలితాలు గణనీయంగా మెరుగయ్యాయని తెలిపారు.
పోరాడడానికి వీలు పడుతుందని చెప్పేసి 2000 ఇయర్లో మనకి వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగి, ప్రతి సంవత్సరం ప్రపంచం అంతటా పలు ఆర్గనైజేషన్స్ మనకి సొసైటీలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఈ గత 26 ఇయర్స్లో అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ వరల్డ్ క్యాన్సర్ డేని పురస్కరించుకుని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం వల్ల 2000 ఇయర్తో పోలిస్తే ఇప్పుడు కరెంట్ 2026కి వాళ్ళు క్యాన్సర్తో మరణించే సంఖ్యని గణనీయంగా తగ్గించుకోవడం జరిగింది. కానీ మనకి భారతదేశంలో ఈ అవగాహన మనకి ప్రపంచం అంతా జరుగుతూ ఉన్నా కూడా మనకి ఈ మధ్యలోనే మనం దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. సో ఈ పలు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. కానీ సమాజంలో ఇంకా క్యాన్సర్ అంటే దానికి ట్రీట్మెంట్ లేదు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు మరణించడమే గత్యంతరం అని చెప్పేసి చాలామంది ట్రీట్మెంట్ చేసుకోకుండా అశ్రద్ధ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ అది చూస్తూ ఉన్నాం. సో ఇది రూపుమాపాలి అని అంటే ఈ ఫిబ్రవరి 4th cancer day సందర్భంగా సమాజంలో ప్రతి ఒక్కరు చైతన్యవంతులు చేయాలి. సో దానికి మీడియా ద్వారా ఈ క్యాన్సర్ అంటే అది ఒక జీవనశైలి వ్యాధి, అంటే బీపీ షుగర్ అనేవి జీవనశైలి సంబంధించిన వ్యాధులు. అలాగే క్యాన్సర్ కూడా ఒక మన మారుతున్న జీవనశైలి వల్ల వచ్చిన ఒక వ్యాధి మాత్రమే. దాన్ని సరైన సమయంలో గుర్తించి సరైన చికిత్స చేస్తే పూర్తిగా నయమైన వాళ్ళు ఇప్పుడు మనకి మన హాస్పిటల్లో చాలామంది ఉన్నారు. సో ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు, ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ మనం చేయించుకోలేము, అవన్నీ మనకు అందుబాటులో ఉండవు అని చాలా సొసైటీలో మనకి అపోహలు చాలా ఉన్నాయి. సో వీటన్నిటిని పారుద్రోలాలి అని అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ పట్ల అవగాహన పెరగాలి. సో క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి, అలాగే క్యాన్సర్ వస్తే ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఆ ట్రీట్మెంట్స్ చేసుకుంటే మనకి ఎంత రికవరీ అవుతుంది, ఇవన్నీ మనకి అన్ని విషయాలు అన్నీ అందరికీ అవసరం లేదు. కానీ సాధారణంగా వచ్చే క్యాన్సర్ పైన ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలని చెప్పేసి ఈ ఫిబ్రవరి 4న ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనకి క్యాన్సర్ అంటే శరీరంలో ఒక 200 పైగా క్యాన్సర్లు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆ క్యాన్సర్ లక్షణాల గురించి అవగాహన అవసరం లేదు. సాధారణంగా వచ్చే క్యాన్సర్స్ ఆడవారిలో అయితే రొమ్ము క్యాన్సర్, అలాగే ఓవరీ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, మగవారిలో అయితే oral cavity cancer, lung cancer, పేగు క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్. సో ఈ సాధారణంగా వచ్చే క్యాన్సర్ల పైన వాటి లక్షణాలపైన ప్రజల్లో ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండాలి. సో ఈ అవగాహన లోపం వల్లే చాలామంది ఇది సాధారణంగా వచ్చే ఇబ్బంది, మనకి ఆ క్యాన్సర్ లక్షణాలు లేవు అని అశ్రద్ధ చేయడం మూలంగానే మనం క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతున్నాం. సో క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతే మనం ఏంటంటే దాన్ని అడ్వాన్స్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి దాన్ని నయం చేయలేక చాలామంది మృత్యువాత పడుతున్నారు. సో ఏదైనా ప్రాబ్లం ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే.
నా పేరు doctor M Ramesh Babu, surgical oncologist. ఇంతకుముందు మనకు డాక్టర్ రంగరామన్ క్యాన్సర్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దాన్ని రాకుండా అవ్వాలంటే ఎలా, ఏం చేయాలి, స్క్రీనింగ్ మెయిన్ చేసుకోవాలి అని వివరంగా బాగా చెప్పారు. అన్నిటికంటే మన స్పెషాలిటీ ఏంటంటే, మన మెడికవర్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేనటువంటి ట్రీట్మెంటు, సర్జరీస్ అయితేనే కానీ, కీమోస్ అయితేనే కానీ, రేడియేషన్ అయితేనే కానీ, పెట్ స్కాన్ కానీ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏకైక హాస్పిటల్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. ఈవెన్ తిరుపతిలో కూడా లేదు, కడప జిల్లాలో లేదు, కర్నూలు జిల్లాలో లేదు, ఒంగోలులో కూడా లేదు. ఈ 5 జిల్లాల్లో కలిపి ఏకైక కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ సెంటర్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. దీంట్లో ప్రతి క్యాన్సర్కి మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సర్జరీస్ అయితేనేమి, రేడియేషన్ అయితేనేమి, కీమో అయితే కానీ అంతా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటే. ఈవెన్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పేషెంట్స్ అక్కడికి వెళ్ళి మళ్ళీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్న కేసులు చాలా ఉన్నాయి. మన దగ్గర అడ్వాన్స్డ్ సర్జరీస్ కూడా ఈవెన్ లాప్రోస్కోపీ ద్వారా కూడా క్యాన్సర్ సర్జరీస్ చేస్తున్నాం. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, నాకు తెలిసి ఈ స్టేట్లో కూడా ఎక్కడా కానీ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఏ హాస్పిటల్లో కూడా ఉచితంగా చేయరు. ఏ కార్పొరేట్ హాస్పిటల్స్లో అంటే మ్యామోగ్రామ్ అయితేనేమి, chest x-ray, ultrasound abdomen, blood test ఇవన్నీ కూడా ఫ్రీగా అందించే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. కాబట్టి వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మన నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చి క్యాన్సర్ సంబంధించిన టెస్టులు, స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేస్తారు. వచ్చి అందరూ వినియోగించుకోండి. అన్నిటికంటే ఇంపార్టెంట్, సార్ చెప్పినట్టు అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న స్లోగన్ ఏంటంటే, ఇప్పుడు ఎఫ్ఎంలో కానీ టీవీలో కానీ అన్నిట్లో కూడా డిజిటల్ అరెస్ట్ మీద ఎలా అవేర్నెస్ అయితే ఇస్తున్నారో, సేమ్ అదే విధంగా మన క్యాన్సర్ మీద కూడా ఒక యూనివర్సల్ స్లోగన్ ఏంటంటే, "Be aware, be a champion." అంటే తెలుసుకోవాలి, ఛాంపియన్గా నిలవాలి. అది ఏ రంగంలో అయినా సరే. Thank you.
అందరికీ నమస్కారం. I'm Doctor Lokeshwari, radiation oncologist, Medicover Cancer Hospital, Nellore. Cancer అనేది చాలా పెద్ద మేజర్ పబ్లిక్ హెల్త్ కన్సర్న్ అయిపోయింది. కారణం, క్యాన్సర్ కేసెస్ చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. చాలా మందికి 40 to 50% of cancers ని ప్రివెంట్ చేయొచ్చు అనే విషయం జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ లేదు. అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది తెలిసినప్పుడు ఈ 40 to 50% of cancers ని ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. మనకి కామన్ గా వన్ థర్డ్ ఆఫ్ క్యాన్సర్స్ రావడానికి మేజర్ రీజన్ టొబాకో కన్జంప్షన్. Tobacco అంటే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది ఆల్కహాల్ కన్జంప్షన్. ఆల్కహాల్ కన్జంప్షన్ హెవీగా, రెగ్యులర్ గా డ్రింక్ చేసే వాళ్ళల్లో ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్ తో పాటు టొబాకో కన్జంప్షన్ కూడా కలిసినప్పుడు ఈ క్యాన్సర్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేకపోతే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, ఒబెసిటీ ఎక్కువగా ఉండడము, ఎక్స్పోజర్ టు the chemicals కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, కొద్ది రకాల క్యాన్సర్స్ ఫ్యామిలీ హిస్టరీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పైన చెప్పిన అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్కి కొంచెం దూరంగా ఉంటే ఈ 40 to 50% of cancers ని మనం ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. మిగిలిన 50% ఆఫ్ క్యాన్సర్స్ ఎలాగో వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం అర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల, ట్రీట్మెంట్ అర్లీగా డెలివర్ చేయడం వల్ల కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో క్యాన్సర్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. మన ఇండియాలో లేకపోతే అదర్వైజ్ కూడా majority of the patients advance stages లో ప్రెజెంట్ అవ్వడమే జబ్బు నయం కాకపోవడానికి కారణము. జబ్బు అర్లీగా డయాగ్నోజ్ అవ్వాలి అంటే స్క్రీనింగ్ అనే ఒకటి ఉంటుంది. అంటే లక్షణాలు రావటానికి ముందే జబ్బుని కనుక్కోవడానికి యూజ్ చేసే దాన్నే స్క్రీనింగ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, గర్భసంచి క్యాన్సర్కి ప్యాప్స్మియర్ అని ఒక పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష చేసుకోవడం వల్ల జబ్బుని తొలి దశలోనే గర్భసంచి క్యాన్సర్స్ని కనిపెట్టచ్చు. అలాగే మ్యామోగ్రామ్ కానీ, కోలాన్ క్యాన్సర్కి కొలనోస్కోపీ కానీ, కొన్ని రకాల బ్లడ్ టెస్టులు కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఈ టెస్టులు యూజ్ చేయడం వల్ల పేషెంట్కి లక్షణాలు రావటానికి ముందే మనం జబ్బుని కనిపెట్టడం వల్ల, త్వరగా ట్రీట్మెంట్ చేయడం వల్ల క్యాన్సర్స్ని కంప్లీట్గా క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గర్భసంచి క్యాన్సరు హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. లివర్ క్యాన్సర్స్ హెచ్బి హెపటైటిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. వీటికి వ్యాక్సిన్స్ వేయించుకోవడం వల్ల ఈ క్యాన్సర్స్ ని కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో రిస్క్ ఫ్యాక్టర్స్ కి దూరంగా ఉండడము, స్క్రీనింగ్ చేయించుకోవడము, వ్యాక్సిన్స్ వేయించుకోవడము, వీటన్నిటి వల్ల మనం క్యాన్సర్స్ ని చాలా వరకు అరికట్టచ్చు. ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా అర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల, మనం ట్రీట్మెంట్ త్వరగా తీసుకోవడం వల్ల జబ్బుని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. మన మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో ఇందాక సార్ చెప్పినట్లు చెన్నై
అందరికీ నమస్కారం. నేను doctor Avinash, consultant surgical oncologist, మెడికవర్ cancer institute. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా అందరూ క్యాన్సర్ అంటే ఏమిటి, దాని అవగాహన, దాన్ని ఎలా నివారించుకోవాలి, అట్లాగే స్క్రీనింగ్ పద్ధతుల గురించి అందరూ మాట్లాడారు. నేను క్యాన్సర్ సర్జరీస్ గురించి ఓ రెండు విషయాలు చెప్తాను. ఫస్ట్ క్యాన్సర్కి ఆపరేషన్ అంటే ఫస్ట్ అందరికీ వచ్చేది క్యాన్సర్ గడ్డ మీద కత్తి పడితే ఇది ఇంకా పెరిగిపోతుంది కదా అని ఒక క్వశ్చన్ మమ్మల్ని అందరినీ అడుగుతారు. అవి ఇది వరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలియని రోజుల్లో క్యాన్సర్ చేసే ఆపరేషన్లు అట్లా అంత అడ్వాన్స్డ్ ఆపరేషన్లు కాకపోవటం వల్ల ఇదివరకు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మేము ఎక్కువ అన్ని రకాల క్యాన్సర్లకి సర్జరీస్ చేస్తాము. ఎక్కువ ఓరల్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, అట్లాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి cancer, ovary cancer, cervical cancer, ఇట్లాంటి ఆపరేషన్లు మేము రోజు చేస్తూ ఉంటాము. సో క్యాన్సర్కి సర్జరీ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సర్జరీతోనే కొన్ని క్యాన్సర్లు పూర్తిగా నయమవుతాయి. అది ఇంకొకటి, మాకు క్యాన్సర్ విభాగంతో పాటు సూపర్ స్పెషాలిటీ విభాగం కూడా కలిసి ఉంది. సో as a surgical oncology team మేము మల్టీ స్పెషాలిటీ సర్జన్స్తో కూడా కొలాబరేట్ అయ్యి, అంటే ఆర్థోపెడిక్స్, యూరాలజీ, ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ కూడా మేము చేస్తున్నాం. అంటే మిగతా హాస్పిటల్స్లో కొన్ని చోట్ల ఇది హై రిస్క్ సర్జరీస్, ఇవి ఇక్కడ చేసుకోలేరు, మీరు పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళిపోవాలి అని అలాంటి కేసెస్ కూడా మేము టేకప్ చేసి అడ్వాన్స్డ్ అనస్థీషియా కేర్తో మేము అలాంటి సర్జరీస్ కూడా సక్సెస్ఫుల్గా నయం చేయడం జరిగింది. సో అట్లా క్యాన్సర్కి సర్జరీస్ అంటే భయపడకుండా ఈ క్యాన్సర్ గురించి అందరూ తెలుసుకుని దీన్ని నివారించడానికి అందరూ సహకరించాలని చెప్తున్నాం. Thank you.
నమస్కారం. నేను doctor Mounika, medical oncologist, మెడికవర్ hospital, Nellore. So ఇవాళ క్యాన్సర్ అవేర్నెస్ గురించి కొన్ని పాయింట్స్ చెప్తాను. అందరు ఇప్పుడున్న ప్రోగ్రామ్స్, మల్టిపుల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల చాలా మంది ఎర్లీ డయాగ్నోసిస్ అయితే చేసుకుంటున్నారు. ఇంతకు ముందు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఇంక్రీజ్ అయింది. బట్ చాలా మంది ఎర్లీ డయాగ్నోస్ అయిపోయి కీమోథెరపీస్, ఈ సర్జరీస్, డిఫరెంట్ సర్జరీస్కి, రేడియేషన్ టెక్నిక్స్కి, సైడ్ ఎఫెక్ట్స్కి భయపడి చాలా మంది ఆల్టర్నేటివ్ మెడికేషన్స్కి వెళ్తున్నారు, like ayurvedic treatment, homeopathic treatment అని. ఒక 3 టు 6 మంత్స్ తర్వాత మళ్ళీ అడ్వాన్స్ స్టేజ్లో వెనక్కి వచ్చి మళ్ళీ అదే క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ 4లో ప్రెజెంట్ అవుతున్నారు.
అప్పుడు మనకి ఇంతకుముందు చెప్పినట్లు క్యూర్ అనేది పాసిబుల్ ఉండదు అడ్వాన్స్ స్టేజెస్లో. అదే ఎర్లీ స్టేజెస్లో అయితే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్ లైక్ వామిటింగ్స్కి కానీ హెయిర్ లాస్కి కానీ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్లో వామిటింగ్స్ లేకుండా కీమోథెరపీస్ అనేది ఇవ్వగలుగుతున్నాము. అండ్ కీమోథెరపీసే కాకుండా ఇమ్యూనోథెరపీస్, టార్గెటెడ్ థెరపీస్ అనేవి జీరో సైడ్ ఎఫెక్ట్స్తో మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవి సాలిడ్ క్యాన్సర్స్ గురించి. అండ్ బ్లడ్ క్యాన్సర్స్ అయితే చాలా మంది బ్లడ్ క్యాన్సర్స్ అనగానే అసలు బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అనేది బతికేదే లేదు అన్నట్టు ట్రీట్మెంటే స్టార్ట్ చేయరు. ఆల్మోస్ట్ 60 to 80% cure rates ఉంటాయి బ్లడ్ క్యాన్సర్స్లో. అండ్ వాటికి కొంతమందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం కూడా ఉంటుంది. సో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా నెల్లూరు మెడికవర్ హాస్పిటల్స్లో చేస్తున్నాము with high success rates. Thank you.
Medical oncologist, మెడికవర్ cancer institute, Nellore అండి. ఇప్పుడు మనం తరచుగా వినే పదం క్యాన్సర్ అండి. ఈ క్యాన్సర్ గురించి మనకు అవగాహన ఉండాలి. యూజువల్గా క్యాన్సర్ అంటే ఇంకా దానికి చికిత్స లేదు, ఇంకా దాన్ని ఏం చేయలేము అనే అపోహ చాలా మందికి ఉందండి. ఈ అపోహని తొలగించడానికే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయండి. ఈ అపోహని తొలగించాలంటే ఫస్ట్ ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కోవాలి. That is early detection. త్వరగా కనుక్కుంటే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు, కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ క్యూర్లో యాజ్ అ మెడికల్ ఆంకాలజిస్ట్గా నేనేం చెప్పాలనుకున్నా అంటే, కీమోథెరపీ అనేది దీనికి యూజువల్గా ఇస్తూ ఉంటామండి. ఈ కీమోథెరపీ కాకుండా నెక్స్ట్ ఇప్పుడు మన మెడికవర్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే టార్గెటెడ్ థెరపీ. ఈ టార్గెటెడ్ థెరపీ ప్రత్యేకత ఏంటంటే, కీమోథెరపీ అంటే అన్ని కణాలు డెస్ట్రాయ్ అవుతాయండి. టార్గెటెడ్ థెరపీ అంటే ఓన్లీ క్యాన్సర్ కణాలే డెస్ట్రాయ్ అవుతాయి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ అడ్వాన్స్డ్ వచ్చి ఇమ్యూనోథెరపీ అండి. ఈ ఇమ్యూనోథెరపీ వచ్చి జన్యుపరంగా లేకుంటే ఏమన్నా ఇమ్యూన్ పరంగా ఉండే చూసుకొని ఆ క్యాన్సర్ సెల్స్ని చంపేస్తుందండి. ఇవి లేటెస్ట్గా మన దగ్గర ఉండే ట్రీట్మెంట్. ఒకటి టార్గెటెడ్ థెరపీ, ఇంకోటి ఇమ్యూనోథెరపీ. ఈ అడ్వాన్సెస్ ఇంకెక్కడా లేవండి. మన దగ్గర నెల్లూరులో చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకుంటే పేషెంట్కి చాలా ఉపయోగపడుతుంది. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.